మనసా కవ్వించకే నన్నిలా. అమానిత్వం నిర్వచనం. కృష్ణ పరమాత్మ 13వ అధ్యాయంలో జ్ఞానం అంటే ఏమిటి అని అర్జునుడు అడిగిన ప్రశ్నకు జవాబుగా 20 విలువలను బోధిస్తాడు. 7వ శ్లోకంలో 9 విలువలు వస్తాయి. ఆ శ్లోకం చూద్దాం. అమానిత్వమదంభిత్వం అహింసా శాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహ. అమానిత్వం నిర్వచనం చూద్దాం. అమానిత్వం అంటే ఏమిటి? మనః అంటే ఆత్మగౌరవం. అది ఉండటం మంచిదే, కానీ దాన్ని సాగదీస్తే గర్వంగా మారుతుంది. ఆత్మగౌరవం ఎప్పుడు గర్వంగా రూపుదిద్దుకుంటుందో మనకే తెలియదు. ఆత్మని పూజ్యత్వ భావన అంటారు. మనం విజయాలు సాధించాము, నలుగురు మెచ్చుకునేటందుకు సరిపడా అర్హతలు మనలో ఉన్నాయి. కానీ మనకున్న అర్హతల కన్నా ఎదుటి వారి నుంచి మనం ఎక్కువ మర్యాద కోరుకుంటాం. అప్పుడు దీన్ని మానిత్వం అంటారు. మనహ ఉన్న వ్యక్తిని మాని అంటారు. త్వం నీవు అంటే గర్వం అనే లక్షణం, నేనెక్కువ అనే గర్వం. అమానిత్వం అంటే దానికి భిన్నం, అంటే వినయం. ఈ గర్వం లేకపోవటం, ఆత్మగౌరవం లేకపోవటం కాదు సుమా, గర్వం లేకపోవటం.